హోంగార్డ్ దగ్గర నుంచి మొదలు పెడితే డీజీపీ వరకు రకరకాలైనటువంటి సమస్యలు ఫేస్ చేస్తా ఉన్నారు అధ్యక్ష ముఖ్యంగా కింది స్థాయి కానిస్టేబుల్ గ్రౌండ్ లెవెల్లో పనిచేసేటువంటి సందర్భంలో అనేక ప్రమాదాలకు గురైతా ఉన్నారు అధ్యక్ష రీసెంట్ గా గజ్వెల్ నియోజకవర్గంలో ఇద్దరు కానిస్టేబుల్ రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది అధ్యక్ష అలాగే కొంతమంది ఎస్ఐలు సూసైడ్ చేసుకొని చనిపోయినటువంటి పని ఒత్తిడి పెరగడం కారణంగా సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది అధ్యక్ష అయితే వాటి నివారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని ఏమైనా చేపట్టాలని చెప్పి తమర్ ద్వారా రిక్వెస్ట్ చేస్తూనే ఇంకొక విషయం అధ్యక్ష సహజంగానే పని చేసేటువంటి గవర్నమెంట్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఎట్లాగో పబ్లిక్ ఉంటాయి కాబట్టి గతంలో ఈ కానిస్టేబుల్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఒకటి తారీఖు జీతం వచ్చే పరిస్థితి లేకుండా అధ్యక్ష వాళ్ళ ఒకటి తారీఖు తీసుకురాగలిగింది ప్రభుత్వం ప్రభుత్వానికి కృతజ్ఞతలు పోలీసుల పక్షాన తెలియజేస్తూనే అలాగే వాళ్ళకు రావాల్సినటువంటి బెనిఫిట్ విషయం బెనిఫిట్స్ విషయంలో గత ప్రభుత్వం లాగా డిలే చేయకుండా కొద్దిగా మనం వేగంగా అందించగలిగితే పోలీస్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి కొంత భరోసా కలుగుతుంది అధ్యక్ష వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ కాకుండా ఉంటారు వాళ్ళు ఫిట్గా ఉన్నప్పుడు మాత్రమే మనకు ప్రజలకు సరైన భద్రత చేపట్టేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వారి విషయంలో ఎట్లయితే గవర్నమెంట్ హాస్టల్స్ విషయంలో ఎట్లయితే ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందో పోలీస్ డిపార్ట్మెంట్ విషయంలో కూడా సేమ్ అదే వేగంతో ప్రభుత్వం పనిచేస్తే ఆ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ వ్యవస్థ అధ్యక్ష ఈ రాష్ట్రానికి అందుకోసం ఆ వ్యవస్థకి ఎలాంటి ఇబ్బంది కాకుండా త్వరితగతిన వాళ్ళకు సంబంధించిన సమస్యలు పరిపూర్ణం చేసి ఆ సమస్యలు తీర్చాలని తమ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అధ్యక్ష